పండగ అయిపోయింది టపాసు కూడా పెడుతుంటే.
ముఖం మీద రానివా కొడుకులారే.
Happy Christmas.
ఎవరు ఒకరు ఏంట్రా ఏంది? Happy Christmas.
చప్పట్లు.
ముందుగా విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు క్రిస్మస్ని పురస్కరించుకొని ఇరవై నాలుగో తేదీ రాత్రి మేము స్టార్ ఒకటి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. కావలిలో మొట్టమొదటిసారిగా కాదు, గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కచ్చెరమెట్టలోనే ముప్పై అడుగుల ఎత్తులో స్టార్ పెట్టడం జరుగుతూ ఉంది. అదే రీతిలో ఈ సంవత్సరం కూడా కావలిలో మేమే కచ్చెరమెట్టలోనే స్టారు పైన ముప్పై అడుగులు ఎత్తులో పెట్టడం జరిగింది. పదిహేను అడుగులు స్టారు. దానికి సహకరించినటువంటి కావలి పట్టణంలోని కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు మాకు సహకరించారు. మరి ముఖ్యంగా మా వెనకుండి ప్రోత్సహించినటువంటి అందరికీ, మాకు సహకరించిన వాళ్ళందరికీ ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మాకు చాలా వెనకుండి మమ్మల్ని సహకరించారు. మమ్మల్ని ఎంత సహకరించారంటే మీరు చేస్తారు చేయండి అని చెప్పని మమ్మల్ని ప్రోత్సహించారు. అదేవిధంగా మేము చేసాము. ఈరోజు చేసి పైన దాన్ని స్టార్ పెట్టి నిలబెట్టడం జరిగింది. దానికి మేమెంతో సంతోషిస్తూ ఉన్నాం. మా కచ్చెరిమెట్ట యూత్ తరపు నుంచి మరి మళ్ళీ ఇంకా ఎన్నో కార్యక్రమాలు మేము ప్రతి సంవత్సరం చేస్తామని కోరుకుంటా ఉన్నాం. ఈ క్రిస్మస్ సందర్భంగా కావలి పట్టణ ప్రజలందరికీ మా కచ్చెరిమెట్ట యూత్ తరపు నుంచి we wish a happy Christmas and prosperous new year.
శామా.
కావలి ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈరోజు ఇరవై నాలుగు రా- ఇరవై నాలుగో తేదీ రాత్రి మన నాలుగు స్టారు ఆవిష్కరణ జరిగింది. దీనికి సహకరించిన అందరికీ మా ధన్యవాదాలు. అట్టే కచేరిమిట్ట యూత్ అందరు కలిసి, చర్చి రోడ్ అందరు కలిసి ఈ కార్యక్రమాన్ని చేశారు. దీనికి మాకు సహకరించిన అందరికీ ధన్యవాదాలు. Happy Christmas!
Happy Christmas!
Happy Christmas!
Happy Christmas! Merry Christmas!
Happy Christmas!